ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. అందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోతున్న 2024 సంవత్సరంలో అందరము కూడా అడుగిడబోతున్నాం. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా తాము సాధించవలసినటువంటి అంశాల గురించి ఆలోచన వస్తుంది. కొత్త సంవత్సరంలో తాము సాధించవలసినటువంటి అంశాలు కళ్ళ ముందు మెదులుతాయి. ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి అంశాల సాధనకు సహకరిస్తున్నాయా లేదా తెలుసుకుందాం. కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా ఎలా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది, ఇల్లు, భూములు, వాహనాలు వంటివి కొనగలుగుతామా లేదా, విలువైన వస్త్రాభరణాలు కొనగలుగుతామా లేదా, వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహయోగం ఉన్నదా లేదా, పెళ్ళిడు పిల్లలున్న వారు పిల్లలకు పెళ్ళిళ్ళు చేయగలుగుతామా ఈ సంవత్సరము అని ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వారి వారి నీడ్స్ని బట్టి ఆలోచన చేస్తూ ఉంటారు. వాటిని సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రయత్నాల్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనేది మనకు గ్రహ సంచార ఫలితాలు సూచిస్తాయి. మరి 2024 సంవత్సరంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి అది తెలుసుకోవాలంటే ఈ సంవత్సర ఫలితాల విశ్లేషణ అనేది మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు, రాహు, కేతువుల యొక్క సంచార ఫలితాల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు ఈ సంవత్సర ఫలితాలని ఈ గ్రహాలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయి అంటే, ఈ గ్రహాలు ఒక్కొక్క రాశిలో ఎక్కువ కాలం గడుపుతూ ఉంటాయి. శని భగవానుడు ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్ళటానికి 2.5 సంవత్సరాల సమయాన్ని తీసుకుంటాడు. గురు భగవానుడు ఒక సంవత్సర కాలం ఒకే రాశిలో ఉండి తర్వాత రాశిలోకి వెళ్తాడు. రాహుకేతువులు 1.5 సంవత్సరము ఒకే రాశిలో సంచారం సాగిస్తారు. కాబట్టి వీరు సంవత్సర ఫలితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తారు. మరి ఈ 2024 సంవత్సరంలో గ్రహ గమన గతులు ఈ ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి విశ్లేషణ చేసి ఫలితాలు చెప్పుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
కుంభరాశి వారికి ఈ సంవత్సరము మే 1 వరకు గురువు మేషరాశిలో మూడో ఇంటిలో సంచరిస్తాడు. ఆ తర్వాత సంవత్సరం అంతా కూడా వృషభ రాశిలో నాలుగవ ఇంటిలో సంచరిస్తారు. ఇక శని భగవానుడు ఒకటవ ఇంటిలో, రాహువు మీనరాశిలో రెండవ ఇంటిలో, కేతువు కన్యారాశిలో ఎనిమిదవ ఇంటిలో సంచారం సాగిస్తారు. ఈ రాశి వారికి ఏలినాటి శని రెండవ భాగం నడుస్తున్నది. కుంభరాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలుంటాయి. మే 1 వరకు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా 11వ ఇంటిపై గురుదృష్టి వల్ల వెంటనే నయమవుతాయి. గతంలో ఉన్న ఆరోగ్య సమస్యల నుంచి కూడా రికవరీ అవుతారు. పెద్దగా ఇబ్బంది లేదు. అయితే గురువు 4వ స్థానానికి మారటంతో శని కూడా జన్మంలో సంచారం కాబట్టి ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. చాలా వరకు ఈ సమస్యలు మీ నిర్లక్ష్యం కారణంగానే వచ్చే అవకాశం ఉంటుంది. మీలో బద్ధకము, చాదస్తము వంటివి పెరుగుతాయి. కాబట్టి మీరు ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటించండి. సమయం సందర్భం లేకుండా మసాలాతో కూడిన ఆహారము, చిరుతిండ్లు ఎక్కువ తినడం లాంటివి చేయడం వల్ల ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి శుచి, శుభ్రత పాటిస్తూ శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెరిగేలా సరైన ఆహారము నియమబద్ధంగా తీసుకోవటము అవసరము. మీ జీవిత విధానాన్ని ఒక క్రమ పద్ధతిలో పెట్టుకోండి. యోగా, ప్రాణాయామము, వ్యాయామము, వాకింగ్ వంటివి చేయండి. అప్పుడు ఆరోగ్య సమస్యల బారిన పడకుండా మిమ్మల్ని మీరు రక్షించుకుంటారు. ఇక ఆర్థిక పరంగా ఈ రాశి వారికి మే 1 వరకు గురువు గోచారము, గురుదృష్టి 11వ ఇంటిపై మరియు 9వ ఇంటిపై ఉండటం వల్ల ఈ సమయంలో ఆర్థిక స్థితి కొంత మెరుగ్గా ఉంటుంది. వృత్తి లేదా వ్యాపారం ద్వారా అవసరానికి తగ్గట్టు ఆదాయం వస్తుంది. అంతేకాకుండా స్థిరాస్తుల అమ్మకం ద్వారా కానీ లేదా ఇతర ఆదాయ వనరుల ద్వారా కానీ మీకు ఈ సమయంలో కొంత ఆదాయం సమకూరుతుంది. మే 1 తర్వాత మీరు పెట్టే ఖర్చులు పెరుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు లేదా కుటుంబ సభ్యుల ఆరోగ్యం కొరకు కూడా ఈ సమయంలో డబ్బు ఖర్చు చేయవలసి వస్తుంది. గురువు దృష్టి 8, 12వ ఇంటిపై ఉండటం వల్ల ఈ ఖర్చులో ఎక్కువ శాతం సద్వినియోగం అయినా మీకు ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువ అవటం వల్ల కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతారు. మీరు అనవసర ఖర్చులు తగ్గించుకొని ఇప్పటి నుండే పొదుపు చేయడం ప్రారంభించండి. అయినా అప్పుడప్పుడు ఆర్థికంగా పరీక్షా సమయం ఎదురవుతుంది. ఒక్కొక్కసారి అవసరానికి డబ్బు చేతిలో ఉండదు. అవసరం లేనప్పుడు అవసరానికి మించిన డబ్బు దగ్గర ఉండటం సాధారణంగా జరుగుతుంది. మీరు ఆడంబరాలకు పోకుండా డబ్బును పొదుపు చేసి వీలైనంత తక్కువ ఖర్చు పెట్టి ఈ సంవత్సరం ఆర్థిక సమస్యలు లేకుండా గడపండి. కుటుంబ పరంగా ఈ రాశి వారికి సంవత్సరం మొదటి 4 నెలలు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య మంచి అవగాహన, అన్యోన్యత ఉంటాయి. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. శుభకార్యాలకు హాజరవుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అవగాహన పెరుగుతాయి. వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారికి వివాహ సంబంధాలు కుదురుతాయి. కుటుంబంలో పెద్దవారి ఆరోగ్యం బాగుంటుంది. మీకు మీ మిత్రుల సహకారము, తోబుట్టుల సహకారము చక్కగా లభిస్తుంది. భార్యాభర్తల మధ్య కూడా అవగాహన, అన్యోన్యత ఉంటాయి. అయితే ఎప్పుడైనా చిన్న చిన్న చికాకులు రావచ్చు. అప్పుడు మౌనేన కలహం నాస్తి అని మౌనం పాటించండి. లేకుంటే చిలికి చిలికి గాలివాన అవడం వల్ల నష్టపోతారు.
మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తి చెప్పే మాటలు నమ్మవద్దు. ఇతరుల ప్రమేయాన్ని తగ్గించాలి. ఈ సమయంలో మీరు ఆధ్యాత్మిక సంబంధమైన ప్రయాణాలు చేస్తారు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము, దాన ధర్మాలు చేయడం లాంటివి చేస్తారు. మే 1 నుంచి కుటుంబ పరిస్థితుల్లో మార్పు వస్తుంది. పనుల ఒత్తిడి వల్ల, ఇతర కారణాల వల్ల మీరు ఇంటికి దూరంగా ఉండవలసి రావచ్చు. ఈ సమయంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం వల్ల మీరు కుటుంబంతో ఎక్కువ సమయం గడపలేకపోతారు. దానివల్ల వారికి మీకు మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. ఈ సమయంలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కుటుంబ సభ్యులను మిమ్మల్ని బాధిస్తాయి. అయితే ఈ సమస్యలు ఎక్కువ కాలం ఇబ్బంది పెట్టవు కాబట్టి వీటి గురించి భయపడవలసిన అవసరం లేదు. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మే తర్వాత మీ భార్యాభర్తల మధ్య కూడా అవగాహన లోపం ఉంటుంది. మౌనేన కలహం నాస్తి అని ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు మౌనంగా ఉండటం మీకు మేలు చేస్తుంది. మీ తోబుట్టుల సహకారం కూడా తగ్గుతుంది. స్థిరాస్తులకు సంబంధించి సమస్యలు ఏర్పడతాయి. మీరు తరచూ అబద్ధం ఆడటం వల్ల మీ మాటను నమ్మలేరు. కాబట్టి మీరు మీ పనుల ద్వారా మీ నిజాయితీని నిరూపించుకోవాలి. కుటుంబంలో కొన్నిసార్లు ఆనందం వెల్లివిరుస్తుంది, మరికొన్నిసార్లు సమస్యాత్మకంగా ఉండే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరు బ్యాలెన్స్డ్గా వ్యవహరించాలి. ఈ రాశి ఉద్యోగస్తులకు మే 1 వరకు ఉద్యోగంలో కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉన్నది. మే వరకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి కాబట్టి పెద్దగా ఇబ్బందులుండవు. అయితే ఈ మార్పు ఆకస్మికంగా జరగడం వల్ల మీరు ఈ మార్పుకు అలవాటు పడటానికి సమయం పడుతుంది. మే 1 నుండి గురువు గోచారం 4వ ఇంటికి మారటంతో ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వచ్చు. ఇతరుల బాధ్యతలు కూడా మీపై పడటం వల్ల మీపై పని ఒత్తిడి ఉంటుంది. దాంతో మీరు మానసికంగా, శారీరకంగా శ్రమకు గురవుతారు. ఎంత శ్రమపడి పనిచేసినా పై అధికారుల, సహోద్యోగుల మెప్పు లభించదు. ఏదో రకంగా మిమ్మల్ని విమర్శిస్తుంటారు. మీరు నిరాశ నిస్పృహలకు లోనవుతారు. మీరు కూడా గొప్పలకు పోయి ఇతరుల పని మీపై వేసుకోవద్దు. 1వ ఇంటిలో శని మనలోని మానసిక లోపాన్ని సరిదిద్దుతూ మనకు నచ్చని పనులు కూడా ఇష్టంగా చేయవలసిన పరిస్థితులను కల్పిస్తాడు. మీకు ఇబ్బంది కలిగినా భవిష్యత్తులో మీరు మీ వృత్తిలో ఎదగటానికి ఇది సహకరిస్తుంది. మీరు చేయాల్సిన పనులని ముందుగానే ఇతరులకు చెప్పకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఆటంకాలు లేకుండా విజయవంతంగా పనిని పూర్తి చేయగలుగుతారు. కుంభరాశి వ్యాపారస్తులకు గురుదృష్టి 9వ ఇంటిపై, 11వ ఇంటిపై ఉండటం వలన వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. కొత్త భాగస్వామ్య ఒప్పందాలు చేస్తారు. కొత్త ప్రదేశాల్లో వ్యాపారం ప్రారంభిస్తారు. అయితే శ్రమ ఎక్కువ ఉంటుంది. అయినా మంచి లాభాలు కళ్ళజూస్తారు. మే 1 తర్వాత మీ భాగస్వాములు అన్ని బాధ్యతలు మీపైనే పెట్టి వ్యాపార విషయంలో పట్టించుకోకపోవటం వల్ల మీకు ఒత్తిడి పెరుగుతుంది. మీరు విశ్రాంతి లేకుండా పనిచేసినా నష్టాలు వచ్చినప్పుడు వారు మిమ్మల్ని తప్పుపడతారు.
ఈ సమయంలో ఆశించిన మేర లాభాలు ఉండకపోవచ్చు. అయితే సమస్యలను సామరస్యపూర్వకంగా పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే మీకు విజయం లభిస్తుంది. వ్యాపారంలో ఒక్కొక్కసారి మంచి లాభాలు రావటం, ఒక్కోసారి రాకపోవటం వల్ల ఈ ఫలితాలు మీకు సంతృప్తినివ్వవు. కుంభరాశి విద్యార్థులకు మే 1 వరకు ఉన్నత విద్యకు అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న మంచి విద్యాలయాల్లో, విద్యా సంస్థల్లో ప్రవేశాలు పొందగలుగుతారు. విదేశాల్లో చదువుకోవాలని అనుకునే విద్యార్థులకు కూడా అనుకూలమైన ఫలితం లభిస్తుంది. ఈ సమయంలో విద్యార్థులకు చదువుపరంగా ఆసక్తి తగ్గటం లేదా ఇతర విషయాలపై దృష్టి మరలటం వంటివి ఉంటాయి. ఈ కారణంగా వారు పరీక్షల్లో ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. మే 1 వరకు గురుదృష్టి 9వ ఇంటిపై మరియు 11వ ఇంటిపై ఉండటం వల్ల విద్యార్థులు చదువుల్లో రాణిస్తారు. మే 1 తర్వాత విద్యార్థులు ఓవర్ కాన్ఫిడెన్స్ను, నిర్లక్ష్యాన్ని, బద్ధకాన్ని వదిలిపెట్టి గట్టి పట్టుదలతో శ్రమించాలి. పెద్దవారితో, గురువులతో వితండవాదానికి దిగటం లాంటివి చేయవద్దు. ఉద్యోగం కొరకు పోటీ పరీక్షలు రాసేవారికి అనుకూల ఫలితం వచ్చినప్పటికీ మీరు ఎక్కువగా శ్రమ చేయాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం ఈ రాశివారు ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. శ్రీ వెంకటేశ్వర స్వామి స్తోత్ర పారాయణం చేయండి లేదా వినండి. దశరథ ప్రోక్త శని స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దవారికి నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. పేదవారికి, వృద్ధులకు, వికలాంగులకు మీకు చేతనైన సహాయం చేయండి. ఇవి 2024 సంవత్సరంలో కుంభరాశి వారి ఫలితాలు. ఎవరైనా మీ జన్మ లగ్నము, నక్షత్రము, నడుస్తున్న దశా వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మీ date of birth, time of birth, place of birth comment చేయండి, రిప్లై ఇస్తాను. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.